Hi hello everyone, welcome to kishoresatya vlogs. నేను మీ సత్య. అందరూ బాగున్నారా అండి? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. ఈరోజు ఈ వీకెండ్ మేము మా హోమ్ టౌన్ వెళ్తున్నాం అనమాట. ఎందుకంటే సంక్రాంతి సందర్భంగా మేము వెళ్తున్నాము. సో ఎప్పుడు మనం సికింద్రాబాద్లో ట్రైన్ ఎక్కుతాం కదా, ఈసారి మేము చల్లపల్లి రైల్వే స్టేషన్లో ట్రైన్ ఎక్కబోతున్నాము. ఫస్ట్ టైం అనమాట. సో క్యాబ్ బుక్ చేసేసుకున్నాము. క్యాబ్ స్టార్ట్ అయిపోయింది. ఆర్టీసీ క్రాస్ రోడ్ నుండి చల్లపల్లి రైల్వే స్టేషన్కి 1 అవర్ పడుతుంది అన్నారు మరి డ్రైవర్. సో చూద్దాం టైం ఎంత అవుతుందో. ఫ్రెండ్స్, కొత్తగా మన చల్లపల్లి రైల్వే స్టేషన్ స్టార్ట్ చేసి 1 వీక్ అయిపోయింది. చల్లపల్లి రైల్వే టెర్మినల్ అనేది హైదరాబాద్ నగర శివారుల్లో చల్లపల్లిలో ఉన్న రైల్వే టెర్మినల్ అంటున్నారు. సికింద్రాబాద్, హైదరాబాద్, కాచిగూడ స్టేషన్లో ప్రయాణికులకు రద్దీగా ఉండడం వల్ల ప్రత్యామ్నాయంగా ఈ రైల్వే స్టేషన్ని ఓపెన్ చేశారనమాట. ప్లాట్ఫామ్స్ వచ్చేసి 9 ఉన్నాయి, పట్టాలు 19 ఉన్నాయి. సో ఇది జోనల్ వైజ్గా చూస్తే దక్షిణ మధ్య రైల్వే అనమాట. డివిజన్ వచ్చేసి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్. ఓపెన్ అయింది ఎప్పుడంటే జనవరి 6న 2025లో ఓపెన్ అయింది. ఇంకా 1 వీక్ అయిందనమాట. డ్రైవర్ కూడా చెప్తున్నాడు ఫస్ట్ టైం మేము కూడా వెళ్తున్నాను అని. ఈ చల్లపల్లి రైల్వే టెర్మినల్ని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వర్చువల్గా ప్రారంభించారనమాట. ఈ కార్యక్రమంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు జి కిషన్ రెడ్డి, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి తదితరులు పాల్గొన్నారనమాట. సో ఈ స్టేషన్ వచ్చేసి చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. నాకైతే 1 అవర్ జర్నీ చేసినా కూడా ఈ స్టేషన్ చూసేసరికి చాలా హ్యాపీగా అనిపించింది. ఎంత హ్యాపీగా అనిపించిందంటే నాకు అంత హ్యాపీగా అనిపించింది ఫ్రెండ్స్. నిజంగా నాకు చాలా బాగుంది రైల్వే స్టేషను. చూడండి, ఏ ప్లాట్ఫామ్కి ఆ ప్లాట్ఫామ్ ఎక్సలేటర్లు ప్లస్ ఇంకోటి ఏంటంటే లిఫ్ట్లు, అన్ని సౌకర్యాలు చాలా బాగున్నాయి. మనం గర్ల్స్ వెయిటింగ్ హాల్ ఉంది, జెంట్స్ వెయిటింగ్ హాల్ ఉన్నాయి. చాలా అంటే చాలా నీట్గా కూడా ఉంది.
మొత్తం 9 ప్లాట్ఫామ్స్ అన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. నాగపూర్ సికింద్రాబాద్ రైలు మార్గం అనమాట. కాజీపేట విజయవాడ రైలు మార్గం. చాలా అంటే చాలా బాగుంది. హైదరాబాద్ తెలంగాణ. మనకి రైల్వే స్టేషన్ ఉండడం కూడా చాలా మంచిది. ఎందుకంటే రద్దీ మరీ సికింద్రాబాద్లో బాగా రద్దీగా ఉంటుంది కదా, దీనివల్ల మనకి కొంచెం రద్దీ అనేది తగ్గుద్ది. చూడండి ఎంత బాగుందో రైల్వే స్టేషను, చాలా అంటే చాలా బాగుంది. చల్లపల్లి రైల్వే టెర్మినల్లో 6 ఎక్సలేటర్లు ఉన్నాయి, 7 లిఫ్ట్లు ఉన్నాయి, 7 బుకింగ్ కౌంటర్లతో పాటు పురుషులు మహిళలకు వేరు వేరు వెయిటింగ్ హాల్స్ ఉన్నాయన్నమాట. మనకి చల్లపల్లి రైల్వే స్టేషన్ అనేది ఒత్తిడి తగ్గించేందుకు రైల్వే శాఖ చల్లపల్లి టెర్మినల్ను 2016-17లో అందుబాటులోనికి తీసుకురావాలని రైల్వే శాఖ నిర్ణయించింది. మిగతా స్టేషన్ల వద్ద రద్దీని తగ్గించడానికి సుమారు 220 కోట్ల వ్యయంతో చల్లపల్లి రైల్వే స్టేషన్ను శాటిలైట్ రైల్వే టెర్మినల్గా అభివృద్ధి చేశారనమాట. చల్లపల్లి రైల్వే టెర్మినల్ జంట నగరాల్లో 4వ ప్రధాన ప్యాసింజర్ టెర్మినల్గా మారనుంది. చల్లపల్లి స్టేషన్ నుండి 25 ఎక్స్ప్రెస్ రైళ్లను నడపాలని దక్షిణ మధ్య రైల్వే శాఖ నిర్ణయించింది. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ భారతీయ రైల్వే వ్యవస్థలో అతిపెద్ద, అత్యంత రద్దీ రైల్వే స్టేషన్లో ఒకటి. ఇది తెలంగాణ రాష్ట్ర రాజధాని ప్రధాన రైల్వే టెర్మినల్, హైదరాబాద్ అర్బన్ ఏరియాలో ఒక ప్రధాన కమ్యూటర్ కేంద్రంగా ఉండేది. నగరానికి పనిచేస్తున్న 3 ప్రధాన రైల్వే స్టేషన్లో ఒకటైన ప్రధానమైనది. ఇతర 2 ప్రధాన రైల్వే స్టేషన్లు కాచిగూడ రైల్వే స్టేషన్, దక్కన్ నాంపల్లి రైల్వే స్టేషన్లు ఉన్నాయి. దక్షిణ మధ్య రైల్వే జోన్లో ప్రధాన కార్యాలయం సికింద్రాబాద్. రైల్వే డివిజన్ యొక్క డివిజనల్ ప్రధాన కార్యాలయాలకు సికింద్రాబాద్ జంక్షన్ రైల్వే స్టేషన్ దగ్గరగా ఉంటుంది. సో మా ట్రైన్ కూడా వచ్చేసింది. మేము మెట్లు దిగుతున్నాము. మా స్టే అసలు చాలా అంటే చాలా బాగుంది చల్లపల్లి రైల్వే స్టేషన్. నేను చాలా ఎగ్జైట్మెంట్గా ఉన్నాను అనమాట. చూసి ఇంకా ఎగ్జైట్ అయ్యాను నేను.
చూడండి, స్టేషన్ ఎంత నీట్గా ఉందంటే అంత నీట్గా ఉంది. మనకి ఎక్కడికక్కడికి కూర్చోడానికి సిట్టింగ్కి చైర్స్ ఉన్నాయి, వాష్ బేసిన్లు ఉన్నాయి, ప్లస్ ఇంకోటి డ్రింకింగ్ వాటర్కి ఉన్నాయి, టీ స్టాల్స్ ఉన్నాయి. చాలా నీట్గా ఉంది రైల్వే స్టేషన్. చూడండి, drinking water, tea stalls, escalators ఏ ప్లాట్ఫామ్కి ఆ ప్లాట్ఫామ్కి ఉన్నాయన్నమాట. లిఫ్ట్లు కూడా ఉన్నాయి. మొత్తం 9 ప్లాట్ఫామ్స్ ఉన్నాయన్నమాట చల్లపల్లి రైల్వే స్టేషన్లో. చూడండి ఎంత నీట్గా ఉందో రైల్వే స్టేషన్. మా వారు, మా బాబు ముందు నడుస్తున్నారు. ఇంకా ప్రయాణికులు ఉన్నారు చూడండి. సంక్రాంతి టైం కదా, అందుకని అందరూ వాళ్ళ ఊళ్ళకి వెళ్ళిపోతున్నారనమాట. చూడండి, చాలా నీట్గా ఉంది. మా హస్బెండ్ ట్రైన్ ఎక్కారు, మా బాబు. మేము లోపలికి వెళ్ళాం, బెర్తులు చూసుకుంటున్నాము. A1 అనమాట. ఇదే మాది సీట్స్, లోయర్ బర్తులు. సో నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ఉంటుంది, క్లిక్ చేయండి. నా నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్? మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. Thank you so much.